తుల్జా భవాని ఆలయము అనేది భవానీ దేవతకు అంకిత చేయబడిన హిందూ దేవాలయం. ఇది భారతదేశంలోని మహారాష్ట్రలోని ఉస్నాబా ఉస్మానాబాద్ జిల్లాలోని తుల్జాపూర్లో ఉంది. ఇది యాభై ఒకటి శక్తి పీఠాల్లో ఒకటిగా పరిగణించబడింది. ఇది సోలాపూర్ నుంచి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయాన్ని పదకొండవ శతాబ్దం సిఈలో మరాఠా గోనేబుద్ధ రుద్రదేవ నిర్మించిన ఆలయ నిర్వహణ, పూజారి హక్కులు మారాఠోర్ క్రమంగా మరాఠీ అయినది. తుల్జా భవానీ దేవిని వివిధ ప్రాంతాల్లో తులజ, తురజ, త్వరిత ఏడుగురు అక్క చెల్లెళ్ళ అవతార పేర్లను ఒకటి తుల్జా, రెండు మారెమ, మూడు అంబ, నాలుగు కమలాక, ఐదు అమలాక, ఆరు అశోధర, ఏడు ద్వలంగ. ఈ ఏడుగురిని ఒకే అవతారంతో జగదాంబ అనే పేరుతో పిలుస్తారు. తుల్జామాత ఛత్రపతి శివాజీకే కాదు, అనేక కుటుంబాలకు, ఇంకా చెప్పాలంటే ఇతర రాష్ట్రాల్లోని ప్రజలకు కుటుంబ దేవత. మహారాష్ట్రలోని మూడున్నర శక్తిపీఠాలు మరియు భారతదేశంలోని యాభై శక్తిపీఠాల్లో ఒకటి తుల్జా భవాని ఆలయము. భారతదేశంలో పూర్వం నైమిష్యారణ్యము, దండకారణ్యం అనే రెండు అడవులు ఉండేవి. ఇవి భవానీ విగ్రహ ప్రతిష్టాపనకు ఇతర దేవాలయాలతో పోల్చి చూసినప్పుడు ఒకంత తేడాను మనం గమనించవచ్చు. విగ్రహం స్థిరంగా ప్రతిష్ఠించబడలేదు. సహజంగా చాలా దేవాలయాల్లో విగ్రహ ప్రతిష్టాపన స్థిరంగా ఉంటుంది. అయితే ఈ ఆలయంలో మాత్రం విగ్రహ చలన స్థితిలో ప్రతిష్ఠించబడి ఉంటుంది. అంటే విగ్రహం కలుతు కదులుతుందన్నమాట. ఈ విగ్రహ ప్రతిష్టాపనను శ్రీయాత్రలో ఆదిశంకరాచార్యులు వారు చేసినట్లు చరిత్ర చెబుతుంది. విగ్రహం చలన స్థితిలో ఉండడంలో ప్రతి ఏటా మూడు సార్లు శ్రీయాత్రకు మాత మాత తరలి వస్తుంది. తుల్జామాత దేవాలయ నిర్మాణ శైలి హేమాడ్పంతి పద్ధతిలో గోచరిస్తుంది. అమ్మవారి దేవాలయాన్ని సమీపించిన మనకు అక్కడ రెండు పెద్ద మహాద్వారాలు దర్శనమిస్తాయి. గుడిలో ప్రవేశించగానే మొదటగా నూట ఎనిమిది పవిత్ర తీర్థాలలో కూడిన కల్లోల తీర్థం కనబడుతుంది. నిత్యం ఈ తీర్థం ప్రవహించ ప్రవహిస్తుండడం ఇక్కడ విశేషం. గోముఖ్ సమీపంలో సిద్ధి వినాయకుని ఆలయం దర్శనమిస్తుంది. ఆ తర్వాత సర్దార్ నింబల్కర్ నిర్మించిన చక్కటి ఆకృతులతో నిర్మించి తీర్చిదిద్దిన ఓ గేటును దాటుకుంటూ వస్తాము. ఈ గేటు నుంచి ప్రవేశించిన మనకు రెండు ఆకృతులు కనబడతాయి. ఎడమవైపున మార్కండేయ మహర్షి విగ్రహం ఉంటే కుడివైపున పెద్ద నగారా గోచరిస్తుంది. గర్భగుడిలోకి ప్రవేశించిన మనకు స్వర్ణాభరణాలతో దగదగలాడుతూ స్వయంభుగా వెలిసిన తుల్జామాత దర్శనమిస్తుంది. అమ్మవారి దర్శనం మదిని పులకరింపజేస్తుంది. గర్భగుడికి సమీపంలో పాలంగా పిలువబడే వెండితో తయార తయారయబడ్డ మంచం ఒకటి కనిపిస్తుంది. అమ్మవారు ఈ మంచంపై నిద్రకు ఉపక్రమిస్తుందని భక్తుల విశ్వాసము. ఒక్క పాల్ పాల్గంగు ఎదురుగా మహాదేవలింగం కనపడుతుంది. చూసేందుకు భవానీ ఆ సర్వేశ్వరుడు ఒకరినొకరు ఎదురెదురుగా ఆశీర్వదిస్తున్నట్లు మనకు తెలుస్తుంది. అక్కడ ఉన్న స్తూపాల్లోని ఒకదానిపై ఒక వెండి ఉంగరం ఉండ ఉండడాన్ని మనం గమనించవచ్చు. ఈ స్తూపం గురించి ఏ విశ్వాసం ఒక విశ్వాసం ఉంది. అదేమిటంటే శరీరంలోని ఏ భాగంలోనైనా తీవ్రమైన నొప్పితో బాధపడేవారు ఆ ఉంగరాన్ని ఏడు రోజుల పాటు తాకితే చాలు, ఉపశమనం కలిగి నొప్పి మాయమవుతుంది. తుల్జా భవాని దీవెనలకై ఛత్రపతి శివాజీ తరచుగా ఆలయాన్ని దర్శించేవారని ప్రతీతి. ఆలయంలో శకునవంతి అన్న పేరుతో పిలిచే ఓ గుండ్రని రాయి ఉంది. ఇది ఓ అద్భుతమైన రాయి అని ప్రజలు నమ్ముతారు. ఈ రాయిపై చేతితో గట్టిగా అదిమి పెట్టి ఓ ప్రశ్నను అడిగి దానికి అవునా కాదా అని అడిగితే రాయి స్పందిస్తుంది.
సమాధానం అవును అయితే రాయి కుడివైపుకు తిరుగుతుంది. కాదు అనే సమాధానం అట్లయితే ఎడమవైపుకు తిరుగుతుంది. ఒకవేళ రాయి ఎటు కదలకుండా స్థిరంగా ఉన్నట్లయితే అనుకున్న పని కాస్తంత ఆలస్యంగా పూర్తవుతుందని అర్థం. ఇవన్నీ భక్తుల నమ్మకాలు. అంతేకాదు, ఛత్రపతి శివాజీ సై సై సైన్యము ఏ యుద్ధానికైనా వెళ్తే ముందు చింతామణి వద్దకు వెళ్ళి తన సమరానికి వెళ్ళాలా వద్దా అని ప్రశ్నించేవాడట. చింతామణి తర్వాత మనకు దర్శనమిచ్చేదని జ జమదగ్న్యన అమ్మవారు నగలన్నీ ఆ జమదగ్న్యనలో భద్రపరచబడతాయి. ఈ నగలన్నీ ఉత్సవాల సమయంలో అమ్మవారికి ధరింపజేస్తారు. ఈ నగల్లో నూట ఎనిమిది విగ్రహాలు పొదిగిన బంగారు గొలుసు నాటి రారాజు ఛత్రపతి శివాజీ అమ్మవారికి బహుకరించినది కావడం విశేషం. తుల్జా భవాని అమ్మవారి దివ్య రూపం. స్వయంభుగా వెలిసిన తుల్జా భవాని విగ్రహం నల్లరాతితో మలచబడింది. విగ్రహం మలచబడ తీరును మనం గమనించినట్లయితే దేవి ప పంచయతన పద్ధతిగా స్పష్టంగా తెలుస్తుంది. విగ్రహానికి ఎనిమిది చేతులున్నాయి. ఒక చెయ్యి దైత్య జుట్టును పట్టుకొని ఉంటుంది. మరో చేతిని త్రిశూలంతో దైత్యుని గుండెను చీల్చినట్లు ఉంటుంది. పాదాల వద్ద మహిషాసురుని ఆకారం కనబడుతుంది. ఇక దేవి కుడి చేతి వైపు ఆమె వాహనమైన సింహ విగ్రహం కనపడుతుంది. విగ్రహానికి సమీపంలో మార్కండేయ ఋషి ఆకృతి నెలకొని ఉండడాన్ని గమనించవచ్చు. విగ్రహానికి సమీపంలో చంద్రబింబం కనబడుతుంది. అలాగే కుడివైపున సూర్యభగవాన్ని బింబం గోచరిస్తుంది. విగ్రహానికి ఉన్న ప్రతి చేతిలోని చక్రం, గద, త్రిశూలం, అంకుశం, ధనస్సు వంటి ఆయుధాలు ఉండడాన్ని మనం గమనించవచ్చు. అమ్మవారి విగ్రహానికి కుడివైపున అనుభూతి అనే పిలువబడే మహిళ ప్రార్థిస్తున్నట్లు కనబడుతుంది. తుల్జా భవాని చరిత్ర. పురాణాలలో దేవి చరిత్ర ప్రస్తుతించబడింది. తుల్జా భవానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మనం మార్కండేయ పురాణంలో చూడవచ్చు. సంస్కృతంలోని దుర్గా సప్తశతిలో అమ్మవారికి చెందిన పురాణగాథ పదమూడు అధ్యాయంలోని ఏడు ఏడు వందల శ్లోకాలు లేదా పద్యాలతో వివరించబడింది. దేవి భాగవతంలోని అమ్మవారి వృత్తాంతం చెప్పబడింది. ఆలయమూర్తి. ప్రధాన ఆలయంలోని తుల్జా భవాని విగ్రహం. తుల్జా భవాని దేవి విగ్రహం ఆమె భక్తులకు స్వయంభుగా వెలిసింది అని నమ్ముతారు. ఎంతైనా గ్రా గ్రానైట్ విగ్రహం మూడు అడుగుల పొడవు, ఎనిమిది చేతులతో ఆయుధాలు పట్టుకుని వధించిన రాక్షసుడు మహిషాసురుని తలని కలిగి ఉంటుంది. దేవిని తుల్జా, తురజ, త్వరిత, అంబ అని కూడా అంటారు. ఆలయంలో తుల్జా భవాని పూజ. మరాఠా ప్రాంతంలో అత్యంత ప్రాచుర్యం పొందిన ఆలయంగా తుల్జామాత దేవాలయం నిలిచింది. నాటి బో భోంస్లే పాలకులకు తుల్జామాత కుటుంబ దేవత. అమ్మవారి దీవెనలతో ఛత్రపతి శివాజీ యుద్ధభూమిలో ప్రతిసారి విజయం సాధించేవారు. అంతేకాక తుల్జా భవాని ఛత్రపతి శివాజీకి ఖడ్గాన్ని బహుకరి బహుకరించిందని విశ్వాసం. తుల్జాపూర్ సముద్ర మట్టానికి రెండు వందల డెబ్బై మీటర్ల ఎత్తులో బాల్ఘాట్ అని పిలువబడే కొండలపై నెలకొని ఉన్నది. చి చింత చెట్లు చింత చెట్లతో నిండి ఉండే ఈ పట్టణానికి చింతాపూర్ అన్న పేరు ఉండేది. క్రమంగా ఈ పేరు తుల్జా భవాని పేరు మీదుగా తుల్జాపూర్గా మారింది. భారతదేశంలోని పుణ్యక్షేత్రాల్లో తుల్జాపూర్ ఒకటని చెప్పవచ్చు. ఆలయానికి ఏటా లక్ష మంది భక్తులు దర్శించుకొని అమ్మవారి దీవెనలు అందుకొని వెళ్తుంటారు. నవరాత్రి పండుగ నాడు ఆలయం మరింత రద్దీగా ఉంటుంది. ఇక్కడ జంతు బలి కూడా జరుగుతుంది.
శరదృతువు నవరాత్రి పండుగ మరియు దసరా యొక్క తొమ్మిదవ రోజు ఖండనవమి నాడు దేవత గౌరవార్థం మేకలను బలి ఇస్తారు. భవానీ ఆలయం మరియు మాతంగి దేవాలయం రెండింటికీ మహర్ కమ్యూనిటీ ద్వారా నిజమైన బలి వధ జరుగుతుంది. బస్సు మార్గంలో దక్షిణ భారతం నుంచి వచ్చే భక్తులు తుల్జాపూర్కు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న నల్దుర్గ్కు రావాల్సి ఉంటుంది. ఈ మార్గం రెండుగా చీలుతుంది. ఒకటి సోలాపూర్, మరొకటి తుల్జాపూర్కు చేరుకుంటుంది. అలాగే ఉత్తర, పశ్చిమ ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు సోలాపూర్కు చేరుకోవాలి. అక్కడ నుండి నలభై నాలుగు కిలోమీటర్ల తుల్జాపూర్లో ఉంటుంది. లేదా తుల్జాపూర్కు పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఉస్మానాబాద్కు చేరుకొని అక్కడి నుండి తుల్జాపూర్కు చేరుకోవచ్చు. ఇకపోతే తూర్పు ప్రాంతం నుంచి వచ్చే భక్తులు నాగపూర్కు చేరుకొని అక్కడి నుంచి ఐదు వందల అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న తుల్జాపూర్కు చేరుకోవచ్చు. లేదా లాతూర్కు చేరుకోవచ్చు. ఇక్కడ నుండి డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న తుల్జాపూర్ ఉంది. సోలాపూర్, ఉస్మానాబాద్, నల్దుర్గ నుంచి తుల్జాపూర్కు ప్రతి పది నిమిషాలకు ఒకసారి బస్ సర్వీసు ఉంది.